ఆత్మవిశ్వాసంతో ఇంటర్వ్యూను ఎదుర్కోవాలి. జోన్ ట్రైనర్ జేఎఫ్ఎఫ్ రాధాకృష్ణ. JCI Srikakulam main Koona Anil. Eye contact చాలా కీలకం. Principal K Shivashankar. Junior chamber of Srikakulam main ఆధ్వర్యంలో నైపుణ్యాభివృద్ధిపై అవగాహన కార్యక్రమాన్ని స్థానిక ఎల్ఐసి కార్యాలయం పక్కన ఉన్న కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో సోమవారం నిర్వహించారు. జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కూన అనిల్ కుమార్ మాట్లాడుతూ, డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని, అందుకు సహకరించిన జేసీఐ వ్యవస్థాపకులు జామి భీమాశంకర్, కాకినాడ ఆదిత్య కళాశాల ప్రిన్సిపల్ కె శివశంకర్, డైరెక్టర్ బిఎస్ చక్రవర్తిలకు ధన్యవాదాలన్నారు. అవగాహన కార్యక్రమంలో జేసీఐ జోన్ ట్రైనర్ జేఎఫ్ఎఫ్ రాధాకృష్ణ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, సాధారణంగా ఇంటర్వ్యూల్లో అభ్యర్థుల ఆలోచన విధానం, వర్కింగ్ స్కిల్స్, మెంటల్ ఎబిలిటీతో పాటు పర్సనల్ లైఫ్కి సంబంధించిన ప్రశ్నలు కూడా అడుగుతారని, రిక్రూటర్స్ అడిగే ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్తే ఉద్యోగ అవకాశం వచ్చే అవకాశాలు పెరుగుతాయో విద్యార్థులకు క్లుప్తంగా వివరించారు.
బాగా సహాయపడ్డాయి. Thank you sir. మీరు ఇలానే చాలా సెషన్స్ కండక్ట్ చేస్తూ, మమ్మల్ని అందరినీ చాలా ఇన్స్పైర్ చేస్తూ, మమ్మల్ని కూడా ఒక జేసీఐ క్లబ్ లో మెంబర్ గా యాడ్ చేసుకుంటూ ముందుకు మాలో ఇలాంటి ధైర్యాన్ని, స్ఫూర్తిని నింపాలని కోరుకుంటున్నాం. Thank you sir.
How you present yourself. ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతారంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఎవాల్యూట్ చేయడానికి. అండ్ దాంతో పాటుగా ఏంటి అంటే how to present yourself, మిమ్మల్ని మీరు ఎలా ప్రజెంట్ చేసుకుంటారు. ఈ ప్రపంచంలో మనకు బాగా నచ్చిన వ్యక్తి మనమే. నాకైతే నేను చాలా బాగా నచ్చుతాను, మీకు నచ్చుతాను లేదో నాకు తెలియదు. వాళ్ళ గురించి చెబుతారనే దానికోసమే ఫస్ట్ మీ కమ్యూనికేషన్ అంటే మీరు మాట్లాడేటప్పుడు మీ ఫ్లో ఎలా, ఎందుకంటే కంపెనీలో మిమ్మల్ని హైర్ చేసుకుంటున్నారంటే మీరు ఆ కంపెనీ రిప్రజెంట్ గా మీరు వర్క్ చేస్తారు. ఏదో సెమినార్ లోనో, బోర్డు మీటింగ్ లోనో, ప్రాజెక్ట్ వర్క్ లోనో మీరు ఎక్స్ప్రెస్ చేయాలి, మీరు మాట్లాడాలి, దానికోసం అడుగుతారు. లేకపోతే మీ ప్రొఫైల్ మొత్తం తీసుకుని మీరు ఏం చదివారా, ఆదిత్య కాలేజీలు చదివారా, ఇంకో కాలేజీలు చదివారా, ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు. How you present yourself, మిమ్మల్ని మీరు ఎంత బాగా ప్రజెంట్ చేసుకుంటున్నారు. Next one, if I you what would they say. ఇంకోటి ఏంటంటే సెకండ్ క్వశ్చన్ దానికి రిలేటెడ్ గా మీ గురించి మీ ఫ్రెండ్స్ ఇవన్నీ మీరు ప్రిపేర్ చేసే రెజ్యూమేలో ఈ ఆన్సర్స్ అన్నీ ఉంటాయి అనమాట. వాటి ప్రకారమే వాళ్ళు ఎవాల్యుయేషన్ చేస్తారు. Second point, second one answer, who can speak openly and honestly about themselves. Me friends నీ గురించి ఎలా మాట్లాడతారు? How do your friend describe you? First మన గురించి మనం చెప్పాం, ఎక్కువ క్వశ్చన్స్ చెప్పను నేను, just five to ten sample questions ఇస్తాను మీకు నేను. అంటే నువ్వు వాళ్ళతో ఎలా మింగిల్ అవుతున్నావు, వాళ్ళతో సొసైటీతో పీపుల్స్ తో నువ్వు ఎలా ఉంటున్నావు. ఎందుకంటే నిన్ను ఒక ప్రాజెక్ట్ లో పెట్టినప్పుడు నీతో పాటు గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు, five peoples ten peoples group team లో ఫామ్ అవుతారు. నువ్వు వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేస్తున్నావు, వాళ్ళతో ఎలా నువ్వు ఫాలో అవుతున్నావు అని కంపల్సరీగా వాటి కోసం. థర్డ్ వన్, why do చేస్తున్నావు అనే దానికి ఏం అవుతున్నావు అంటే ఆ కంపెనీ గురించి మనం కంపల్సరీగా రీసెర్చ్ చేయాలి. ఎలా తెలుస్తుంది అంటే మనకు ఒక మెయిల్ వచ్చింది అనుకోండి, ఆ మెయిల్లో కంపల్సరీగా కంపెనీ వెబ్సైట్ అనేది ఉండేది.
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మన టైంలో ఆ కంపెనీ వెబ్సైట్కి వెళ్ళిపోయి చెక్ చేస్తే అసలు ఈ కంపెనీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, దీని బ్రాంచెస్ ఏంటి, వీళ్ళ సక్సెస్ స్టోరీస్ ఏంటి, వీళ్ళ ప్రొడక్టివ్ క్లయింట్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ దాంట్లో వస్తుంటాయి. మనం ఎక్కడైతే వర్క్ చేయాలనుకుంటున్నామో ఆ కంపెనీ గురించి తెలుసుకోవడంలో తప్పు లేదు. అందుకని దానికోసం ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వాడతారు. ఇప్పుడు కావ్య కావ్య మాట్లాడుతూ ఆ చేసిన ప్రాజెక్ట్ వర్క్ గురించి కూడా మాట్లాడింది, దాని ద్వారా ఏం నేర్చుకున్నాను ఏంటి అని. మోస్ట్ ఆఫ్ the peoples ఏంటంటే మీ రెజ్యూమేలో ప్రాజెక్ట్ వర్క్ అని పెడతాం, యాక్టివ్ మెంబర్, అసలు ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏంటి, ఆ ఇంటర్న్షిప్ ఏంటి, ఇంటర్న్షిప్ జరుగుతూ ఉంటుంది, జరుగుతుందా మీకు? జరుగుతుందా? ఆ ఇంటర్న్షిప్ లో మీకు అయిపోయిన సర్టిఫికేట్ ఒకటి వచ్చింది, ఇస్తాం మనం అక్కడ వర్క్ చేస్తుంటారు, ఏదో ప్రాజెక్ట్ అనేది చేస్తుంటారు. In five years five years తర్వాత నిన్ను నువ్వు ఎక్కడ చూసుకోవాలనుకుంటున్నావు ఆన్సర్ చేయి. టు నో అబౌట్ your నీ పర్సనల్ గోల్స్ నాకు అవసరం లేదు, నీ ప్రొఫెషనల్ గోల్స్ ఏంటి, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నీ ప్రొఫెషనల్ గా నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావు. ఒక గోల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ విజన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఏదో మన రెజ్యూమే రాస్తాం. కెరీర్ ఆబ్జెక్టివ్ అంటే అదే, మీరు నన్ను సెలెక్ట్ చేసుకుంటే నాకు వచ్చే బెనిఫిట్ ఏంటి, అంటే కంపెనీకి వచ్చే బెనిఫిట్ ఏంటి, ఓకేనా? Where do I improve my skills and learn something, ఏదేదో పెట్టేస్తాం బ్లా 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 అని. ఆ కెరీర్ ఆబ్జెక్టివ్ అంటే నీ విజన్ ఏంటి. ఇప్పుడు మీ కాలేజీలోకి వస్తుంది, అక్కడ ఒక విజన్ ఉండిద్ది, ఒక మిషన్ ఉండిద్ది. అలాగే ఈ జాబ్ పర్పస్ గా నువ్వు ఏ కంపెనీ అయితే సెలెక్ట్ అవుతావో దానికి రిలేటెడ్ గా నీ విజన్ ఏంటి, నీ మిషన్ ఏంటి అండ్ నీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి అనేది career objective. Career object career objective అనేది ఒకటే ఉండాలి. ఎప్పుడు ఉండిద్దో ఆ ప్రతి వర్డ్ మన ఐడియాలజీ ప్రకారం రాస్తామో అప్పుడు మీరు ఏ కంపెనీకైనా వెళ్ళండి, మీకు జాబ్ రాకపోతే నన్ను అడగండి. చాలా మందికి ఏదో రెజ్యూమే ప్రిపేర్ చేయమన్నామంటే సింపుల్ గా ప్రిపేర్ చేసేసామా వచ్చేసామా అయిపోయింది అంతే. ఈ మెయిన్ పాయింట్స్ తెలియక, ఈ మెయిన్ కీ పాయింట్స్ తెలియక ఇబ్బంది అయిపోతూ ఉంటాం. వేరే వాళ్ళది కాపీ పేస్ట్ చేస్తాం, కాపీ పేస్ట్ చేస్తే వచ్చే మిస్టేక్ ఏంటో చెబుతాను. మళ్ళీ మూవీస్లోకి వద్దాం. నాయక్ సినిమా చూసారా? నాయక్ నాయక్ అనుకుంటాను. దాంట్లో బ్రహ్మానందం పెళ్లి చూపులు కూడా పంపిస్తాడు. నాయక్ సినిమానేనా? రియల్ వన్ అనేది. బ్రహ్మానందం పెళ్లి చూపులు ఫోటో పంపిస్తాడు.